ఒక పోటీ సమయం ఇప్పుడు. ఎవరెవరికి పోటీ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి, Chandrababu గారికి ఆంధ్రప్రదేశ్లో. లాస్ట్ టైం కూడా 2019 ఎన్నికలకు ముందు ఒక నెల ముందు ఇలాగే ఒక మంచి పోటీ పడి సంక్షేమ పథకాలను ఒక పీక్ లెవెల్కి తీసుకెళ్ళిపోయారు. ఏదో వేలం పాట పెట్టుకున్నట్టు నేను 1000 ఇస్తానంటే 1500 ఇస్తాను, 2000 ఇస్తాను, 2500 ఇస్తాను, లాస్ట్కి 3000 ఇస్తానంటూ ప్రకటన చేసేసారు. ఇద్దరు ఒకళ్ళొకరు పోటాపోటీగా ఏదో చీటీ పాట పాడినట్టు అనమాట. ఇప్పుడు కూడా ఆ సంక్షేమ పథకాలు పోటీ పడుతూ ప్రకటన చేసే సమయం వచ్చేసింది. ఇప్పుడు ఎలాంటి పోటీ పడతారు అనడానికి ఇప్పుడు ఈ నెల మార్చి నెల, అది కూడా 10వ తేదీ నుంచి సిద్ధం కాబోతోంది. ఇప్పటికే తాము సిద్ధం అంటూ సిద్ధం సభలు 3 సభలు పూర్తి చేసింది వైఎస్ఆర్సీపీ. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఫైనల్ 4వ సభలో ఆయన మేనిఫెస్టో ఎలా ఉండబోతోంది, రేపొద్దున ఎటువంటి పథకాలు తీసుకురాబోతున్నారు అనేది ప్రకటించబోతున్నారు. ఇప్పటికే సూపర్ 6 అని చెప్పి ఒక 6 పథకాలను అయితే మహిళా శక్తి పేరుతో రిలీజ్ చేసేశారు Chandrababu నాయుడు గారు. దానికి అడిషనల్గా ఇంకా ఏం చేయబోతున్నాం అనేది ఒక పెద్ద లిస్టే రెడీ చేసి పెట్టుకుంటున్నారట. కాకపోతే అవన్నీ అన్ని క్షుణ్ణంగా ఎవరు పట్టించుకోరు, కానీ మేజర్గా గ్యాస్ విషయంలో కానీ, కరెంటు బిల్లుల విషయంలో కానీ, నిత్యావసర ధరల విషయంలో కానీ, పింఛన్లు కానీ, సామాజిక పింఛన్లు, వృద్ధాప్య పింఛన్లు, వికలాంగ పింఛన్లు, లేదంటే రైతుల కోసం రైతు రుణమాఫీలు, డ్వాక్రా మహిళల కోసం డ్వాక్రా రుణమాఫీలు, ఇవి మేజర్ పాయింట్స్. ఇక ఈ అమ్మఒడి, తల్లికి వందనం, ఇవన్నీ వాళ్ళు ఇస్తామంటున్నారు, వీళ్ళు ఇస్తామంటున్నారు. అవి అడగకుండా వచ్చిన వరాలు. ఎవరు కూడా మా బిడ్డను చదివించుకోవడానికి డబ్బులు ఇవ్వండి అని అనలేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు. అలాగే మంచిగా నాడు నేడు పేరుతో స్కూళ్ళను బాగు చేశారు. ప్రభుత్వ స్కూళ్ళల్లో మంచి నాణ్యమైన విద్యను అందించే ప్రయత్నం చేశారు కాబట్టి అది అప్రిషియేటెడ్. దాన్ని ఇప్పుడు తీసేస్తానంటే వాళ్ళు ఒప్పుకోరు. ఒక పక్క చదువుకి ప్రాధాన్యత ఇవ్వాలి, వాళ్ళ కుటుంబ పోషణకు కూడా అవకాశం ఇవ్వాలి. కాబట్టి సంక్షేమం అనేది చాలా కీలకం. ఇప్పుడు ఎలాంటి పథకాలు ఉంటాయి ఏంటనేది ఇంకా 2-3 రోజులు ఇద్దరు పోటీ పడి చేసే ప్రకటనలు సమయం ఆసన్నమైంది. అవి ఎలా ఉంటాయి చూద్దాం.